TUCI జిల్లా ప్రథమ మహాసభ ఏప్రిల్ పదమూడున వైరాపట్నంలో ఘనంగా జరగబోతుంది. ఈ మహాసభకి జిల్లా నలుమూల నుంచి ప్రతినిధులు రాబ రాబోతున్నారు. వైరాలో తొమ్మిది ఏప్రిల్ పదమూడవ తారీఖు నాడు భారీ ప్రదర్శన సభ కళ్యాణ మండపంలో జరుగుతుంది. దీంట్లో కార్మికులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని Trade Union Centre of India T U C I తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో, రాష్ట్రంలో కార్మిక హక్కుల మీద ఈరోజు పాలకులు దాడులు దాడి ప్రారంభించారు. హక్కుల్ని హరించి వేస్తున్నారు. కార్మిక వర్గం సాధించుకున్న కార్మిక చట్టాలని మొత్తాన్ని మార్చి ప్రైవేటు కంపెనీలకి, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు ఆ చట్టాలని తీసుకురాబోతున్నారు. అందుకు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ప్రధానంగా యాజమాన్యాలకు అనుకూలంగా కార్మిక వర్గాన్ని కట్టుబానిసలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ విధానాలన్నింటి చర్చించుకొని భవిష్యత్తులో కార్మిక ఉద్యమాన్ని, బలమైన కార్మిక ఉద్యమాన్ని జిల్లాలో నిర్మించడం కోసం వైరాలో జిల్లా ప్రథమ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభ ఏర్పాట్లు కూడా ఘనంగానే ఇక్కడున్న కార్మిక వర్గం కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ పదమూడవ తారీఖు నాడు జరిగే టీయూసీ ప్రథమ మహాసభకి వైరా పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి జయప్రదం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.